పోయిన 10 సంవత్సరాల నుంచి telangana రాష్ట్రంలో TS అనే కోడ్తోని మోటార్ కార్లకు, సైకిల్ మోటార్లకు రిజిస్ట్రేషన్లు ఉండేవి. కానీ ఇక నుంచి ఆ రెండక్షరాలు మారిపోతున్నాయట. గదేందంటారా, telangana రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వం పోయి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కదా, అట్లనే ఇటువంటివన్నీ మారుతూనే ఉంటాయి అన్నట్టు. ఇప్పుడు టీఎస్ని తీసేసి గా ప్లేస్లా TG అని పెడతారట. సచివాలయంలో జరిగిన క్యాబినెట్ భేటీలా ఈ నిర్ణయంతో పాటు మరిన్ని సంచలన నిర్ణయాలు తీసుకున్నారట. అట్లల్లా ఫ్రీ కరెంటు, 500 రూపాయలకు గ్యాస్ సిలిండరు ఇవ్వాలని ముఖ్యంగా నిర్ణయం తీసుకున్నారట. గట్లనే రాష్ట్రంలో ఏ కులాల్లో ఎంతమంది ఉన్నారు అని కులగణన కూడా చేయాలని తీర్మానించారట. ఇక జయ జయ హే telangana అనే పాటను రాష్ట్రంలో అధికారిక గీతంగా మారుస్తున్నట్టు CM Revanth Reddy sir ప్రకటించారట. Telangana ప్రత్యేక రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మార్పులు చేర్పులు జరుగుతూనే ఉన్నాయి. అందులోనే ఒకటి ఈ వాహనాల రిజిస్ట్రేషన్ కోడ్. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ఏపీ అని ఉంటే telangana ఉద్యమంలో అందరూ బండ్ల మీద నెంబర్ ప్లేట్ల మీద TG TG అని రాసుకున్నారు. తర్వాత కేసీఆర్ సార్ ముఖ్యమంత్రి అయిన తర్వాత దాన్ని TS గా మార్చిండు. ఇప్పుడేమో revanth reddy సార్ వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఎహే TS కాదు టీజీనే ఉండాలని మళ్ళా మార్పులు చేస్తున్నారట. ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మార్చుకుంటూ పోతూనే ఉన్నారు. అంటే ఇప్పటి సంది కొత్తగా వచ్చే బండ్ల మీద అన్నిటికీ నెంబర్ ప్లేట్లు TS కు బదులు TG ఉంటది అన్నట్టు. మళ్ళీ రేపు రేపు ఇంకే వేరే ప్రభుత్వం వస్తే వాళ్ళేం పెడతారో అని చెప్పేసి అనుకుంటున్నారు జనాలంతా. ఏదైనా ఒకదానికి పేరు పెడితే దాన్ని మళ్ళా మళ్ళా మార్చకుండా ఒక చట్టం తెస్తే బాగుంటుందేమో అని అనుకుంటారు పబ్లిక్ అంతా.